అనే దేవుడు అనేది
వానికి కూడా నష్టమే. ఆ పంట నష్టమైంది, ఇటు ఈ పలకలు.
వానకు వర్షం పడి అంత అన్ని వలిగిపోయినాయి. అన్ని పడి వరి అంతా ఖరాబ్ అయింది. ఎవరైనా అధికారులు ఉంటే వచ్చి దయచేసి మాకు దారిచ్చి పాయమాలు ఏందో ఇప్పించి ఈ పలకలన్నీ తీస్తే మేము బాగుపడతాం. లేకుంటే ఇది మరి ఎట్లా చేస్తున్నా ఇక మీ అధికారుల దయ. అంతా ఇట్లా ఉంది, అంతా ఇట్లా అయింది. ఏం చేయాలి నేను? ఎక్కడ పోవాలి? ఎవరు మాట్లాడే వాళ్ళు ఉన్నారు? మాకు ఎవరు లేరు, దిక్కు లేరు, దేశం లేరు. ఆ? ఏం చేయాలి నేను? ఎటు పట్టుకొని ఉరకాలి? మా ముసలి చేతన అయితే లేదు. ఏమన్నా అంటే కొడతానికి వస్తుండు, బాడకా కొడతానికి వస్తుంటున్నా. పేరు పోషమ్మ నా పేరు. మేము పేద రైతులము. అంతా ఈ పంట ఖరాబ్ అయినందుకు శ్రద్ధ తీసుకొని మాకు 20,000 లాగోడు అయింది. ఒక్క మాడికైనా 20,000 లాగోడు పెట్టినా ఓ మళ్ళీ పలకలు పడుతూనే ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి కూలిపోతూనే ఉన్నాయి, గడ్డకు పెడుతూనే ఉన్నాయి. దున్నుకుంటే నల్ల లోపల ఉండింటే ఎలా చచ్చిపోవాలనుకున్నాము, కలుపు తీయాలనుకున్న వాళ్ళము. ఇలా పడి చచ్చిపోతే మాకు ఎవరు దిక్కులేరు. మీ దయచేసి వర్షం పడ్డందుకు మొత్తం కూలి వరిలో పడ్డాయి, వరిలో పడిపోయినాయి, వరి అంతా ఖరాబ్ అయింది. మీ దయచేసి ఏమైనా చెయ్యండి ఇక అధికారులు చర్య తీసుకొని చూడండి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.